భగవద్గీత 12వ అధ్యాయం భక్తియోగం శ్లోకం 11 నుంచి. ఓం అథైతదపి అశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. నా నిమిత్తమైన కర్మలు ఆచరించుటకు కూడా అశక్తుడవైనచో ఆత్మనిగ్రహము కలిగి నన్నే ఆశ్రయించుతూ కర్మఫలాసక్తిని త్యజించి కర్మలను ఆచరింపము అర్జున. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగః శాంతిరనంతరం. అభ్యాసము కంటేను జ్ఞానము శ్రేయోదాయకము, జ్ఞానము కంటేను ధ్యానము ఉత్తమము, ధ్యానము కంటేను కర్మఫలత్యాగము ఉత్తమము ఉన్నతము. కర్మఫలత్యాగముచే శాంతి కలుగుతుంది. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. అర్జున, సర్వభూతములను ద్వేషింపనివాడు, మైత్రి కలవాడు, దయ కలవాడు, మమకార అహంకారములకు దూరమైనవాడు, సుఖదుఖముల యందు సమత్వము కలిగినవాడు, సహనశీలుడు, సదా తృప్తి చెంది ఉండేవాడు, యోగియు, ఆత్మనిగ్రహం కలవాడు, దృఢ నిశ్చయం కలవాడు, మనోబుద్ధులను నాయందే సమర్పించినవాడు నాకు భక్తుడు, నాకు చాలా ఇష్టుడు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగై ముక్తో యః స చ మే ప్రియః. ఎవని వలన లోకమునకు భయము కలుగదో, లోకము వలన ఎవడు భయమును పొందడో, సంతోషము, క్రోధము, భయము, ఉద్వేగము నుండి ఎవడు ముక్తుడో వాడు నాకు చాలా ప్రియుడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. వాంఛారహితుడును, పరిశుద్ధుడును, సమర్థుడును, నిర్లిప్తుడును, వ్యధ అంతరించినవాడు, కర్మలయందు కర్తృత్వ బుద్ధిని వదలినవాడు అయినటువంటి ఆ భక్తుడు నాకు చాలా ప్రియుడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః సమే ప్రియః.
ఎవరు సంతసించడో, ద్వేషింపడో, దుఃఖింపడో, అభిలషింపడో, ఎవడు శుభాశుభ కర్మలను విడిచినవాడో అట్టి భక్తుడు నాకు ఇష్టుడు. సమః శత్రౌ చ మిత్రౌ చ తథా మానావమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః సంగ వివర్జితః. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. శత్రుమిత్రుల యందును, మానావమానముల యందును, శీతోష్ణ సుఖదుఖముల యందును, నిందాస్తుతుల యందును సమబుద్ధి కలవాడై, సంగరహితుడై, మననశీలుడై, లభించిన దానితో తృప్తి నొందేవాడై, ఇల్లు లేనివాడై, స్థిరబుద్ధి కలిగియుండు భక్తుడెవడో వాడు నాకు చాలా ఇష్టుడు. ఏ తు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్దధానా మత్పరమా భక్తాస్తే అతీవ మే ప్రియా. ఎవరైతే శ్రద్ధావంతుడై నేనే పరమగతి అని భావించిన వారై నేను ఇంతవరకు తెలిపిన విధముగా ఈ ధర్మస్వరూపమైన పీయూషమును సేవించుచున్నారో వారు నాకు అత్యంత ప్రియులు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా భగవద్గీతలో మనం 12 అధ్యాయాలు విన్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. ఓం నమో భగవతే వాసుదేవాయ.